పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీయు ధ్యానించుచున్నాను. నేను నీ చేతుల పని యోచించుచున్నాను.
అది పూర్వము నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, జ్ఞాపకం చేసుకుని నీ క్రియలను ధ్యానించుచున్నాను.
నేను నీ చేతుల పని యోచించుచున్నాను.
చూసారా, బ్యాక్వర్డ్, వెనుకకు తిరిగి ఒక్కసారి మనం వెనుకకు తిరిగి మన జీవితంలో గత సంవత్సరంలో దేవుడు ఏ రీతిగా అద్భుత కార్యాలు చేశాడు, గత సంవత్సరంలో దేవుడు ఏ రీతిగా నీకు తోడై ఉన్నాడు, గత సంవత్సరంలో నీకు గాయం కలిగినప్పుడు నీకు కష్టము, నష్టము, వివాహములో కష్టము, నిజ జీవితంలో కష్టము, అనారోగ్యము, లేకపోతే సేవలో ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా దేవుడు ఏ రీతిగా నిన్ను లేవనెత్తాడో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు మనకు తోడై ఉండే దేవుడు. ద్వితీయోపదేశకాండం అది చూడండి మళ్ళొకసారి, ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 7వ వచనము.
పూర్వదినములను జ్ఞాపకము చేసుకొనుము, తరతరముల సంవత్సరములను తలంచుకొనుము. నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును. నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పుదురు.
చూసారా, ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుని ప్రభువా మీరు మర్చిపోయారు అనుకోండి, దేవుడు మన మెమరీ అప్పుడప్పుడు వీక్ కదా, మనం మర్చిపోయామనుకోండి, అక్కడ చదివిన వాక్య భాగంలో ఏముంది? దేవుణ్ణి నీ తండ్రిమే అడుగుము, ప్రభువా నాకు ఒక్కసారి జ్ఞాపకం చేయను ఆయన, నువ్వు చేసిన అద్భుతాలు నాకు ఒక్కసారి జ్ఞాపకం చేయ ప్రభు, నువ్వు చేసిన అద్భుతాలు నేను ఒక్కసారి ప్రభువా నేను జ్ఞాపకం చేసుకోవాలని ఆశపడుతున్నాను ప్రభువా, నాకు ఒక్కసారి జ్ఞాపకం చేయి. ఈ నూతన సంవత్సరంలో వీక్షిస్తున్న బిడ్డలకు నేను ప్రత్యేకంగా చెప్పాలని, ఏదో మిమ్మల్ని భయపెట్టాలని కాదు, కానీ అంత బాగుండదు, కష్టాలుంటాయి, నష్టాలుంటాయి. అందుకని యోహాను పత్రికలో ప్రభువారు చెప్పారు, నేను లోకములో ఉన్నాను, లోకమును జయించాను కాబట్టి మీకు ఒక నిరీక్షణ. మనం లోకంలో ఉన్నాము, లోకము మనలో ఉండకూడదు. మనము లోకములో ఉన్నాము, లోకము మనలో ఉండకూడదు. లోకము మనలో ఉందంటే మన కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు. ఒక ఉదాహరణ చెప్తాను. ఆ గూటాల, ఆ నాన్నగారు పుట్టిన ప్రదేశానికి గూటాల అనే ప్లేస్కి మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మమ్మల్ని అక్కడ మా సత్యవత అక్కని, ఆ రాజన్న, మా రిలేటివ్స్, వారి బిడ్డలు, చిట్టి అంటాం మేము, చిట్టి చిన్నారి అంటాం. వారు ఏం చేశారు, అన్న అన్న మిమ్మల్ని అవతలకి తీసుకెళ్తాము అని, పిల్లలు కూడా వచ్చారు కదా అని జోడను ఏమని మా పిల్లలు, తమ్ముడు పిల్లలు, చెల్లెలు పిల్లలు అందరూ వచ్చారు. అమ్మ వచ్చిన తర్వాత మమ్మల్ని అలా తీసుకెళ్తున్నారు. ఎక్కడ గోదావరి ఒడ్డు నుంచి అవతలకి తీసుకెళ్తున్నారు, గోదావరి అవతలకి. ఇప్పుడు నేను దాంట్లో కూర్చున్నా, మేము అందరం కూర్చున్నాం, ఎంతో బాగా వాటర్ ఉంది. ఇప్పుడు నేను అన్నాను అనుకోండి, అరే నేను అమెరికా నుంచి వచ్చాను రా బాబు, ఈ వాటర్ ఎలాగుంటుందో ఒక చిన్న రంధ్రం పెట్టి చూద్దాం బోట్ కానీ అన్నాను అనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి? అప్పుడు ఈ ఈ ఈ బోటు లేకపోతే ఈ పడవ దేని మీద ఉండాలి? వాటర్ మీద ఉండాలి, నీళ్ళ మీద ఉండాలి. ఇప్పుడు నేను దానికి ఏదో ఎక్స్పెరిమెంట్ చేద్దాం కదా అని చిన్న రంధ్రం పెట్టాను అనుకోండి, పెద్ద రంధ్రం పెట్టవసరం లేదు, చిన్న రంధ్రం పెడితే మేము వెళ్ళే లోపల కిందన్న నీళ్లు పైకి వచ్చేస్తాయి. నూతన సంవత్సరంలో కూడా అదే. నూతన సంవత్సరం మనం లోకంలో ఉన్నాం. మీరు అనుకోవచ్చు అన్న కొంచెం కాంప్రమైజ్, మాట్లాడే విధానంలో నేను కొంచెం ఇంకా మారలేదన్నా, లేకపోతే నేను పనిచేసే విధానం, లేకపోతే నా జీవితంలో ఇంకా ఒక్కటే పెద్ద తప్పు కాదు, పెద్ద గొడవ కాదు, కానీ చిన్న గొడవ ఉంది. ఆ చిన్న గొడవని మీరు ఎలా చేశారనుకోండి, ఆ చిన్న రంధ్రమే ఏమవుతుంది, రాను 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 పెద్ద రంధ్రం అయిపోతుంది. ఏమవుతుంది? పెద్ద రంధ్రం. అందుకనే నేను నా జీవితంలో సాతానుకి మనం ద్వారం మొత్తం డోర్ అంతా ఓపెన్ చేయవసరం లేదు. అపవాదికి చిన్న డోర్ ఇలాగ ఓపెన్ చేసి చిన్న సందు. ఎవరింట్లోనే కుక్క పిల్లలు ఉన్నాయా? మా ఇంట్లో ఉంది ఏంజల్. కుక్క పిల్లలు డోర్ అంతా తెరవాలా? అది వచ్చేటప్పుడు ఎప్పుడైనా చూడండి, కొంచెం డోర్ తెరిస్తే సార్ దూరిపోయి వచ్చేస్తుంది అంతే. అలాగా అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను కదా, చిన్న సందు. కాబట్టి మన జీవితాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో మనం ఒక్కసారి ఏం చేయాలి? ఒక్కసారి వెనుకకు తిరిగి దేవుడు చేసిన అద్భుతాలు, దేవుడు చేసిన ఆశ్చర్యకార్యములు, దేవుడు ఏ రీతిగా మనకు తోడై ఉన్నాడో మనం జ్ఞాపకం చేసుకుంటే, మీకు ఈ నూతన సంవత్సరంలో కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఎస్ దేవుడు నాకు అలనాడు నాకు సహాయం చేశాడు కాదు, నన్ను ఆదరించాడు, నా కన్నీరు తుడిచాడు, నా హృదయాన్ని కట్టిన దేవుడు, నన్ను లేవనెత్తిన దేవుడు, నాకు సహాయం చేసిన దేవుడు ఇప్పుడు కూడా నాకు సహాయము చేయగలడు అనే నమ్మకము మనలో కలుగుతుంది.